Telangana budget సమావేశాలు అయితే ప్రారంభమయ్యాయి. మొదటగా గవర్నర్ ప్రసంగం అయితే జరిగింది. ఇదే విషయంపై మనతో పాటు మాట్లాడడానికి Mudhol MLA Ramarao Patel గారు ఉన్నారు. అన్న, ఏ విధంగా జరిగింది అన్న గవర్నర్ ప్రసంగం?
गवर्नर का जो स्पीच है, ये Congress गवर्नर जबान से सब झूठा ही बोलने लगा।
గవర్నర్ ప్రసంగం ఏదైతే జరిగింది, పచ్చి అబద్ధాలు వట్టి పుస్తకాల్లో రాసిచ్చి మా పాట పాడినట్ల పాట పాడిచ్చిన Congress ప్రభుత్వం నాలుగు వందల ఇరవై హామీలు ఏదైతే ఎలక్షన్ మేనిఫెస్టోలో ఉంది ఒక్కటి కూడా పూర్తిగా చేయకుండా తెలంగాణ ప్రజలకు మోసం చేస్తున్నదని తెలంగాణ ప్రజలు చెప్తున్నారు.
हम किसानों को, युवाओं को, महिलाओं को, तेलंगाना के हर प्रजा को हम बहुत तरक्की करे बोल के बहुत ही बड़ापन में बोल दिए। मैं ये पूछना चाह रहा हूँ, आप किसान लोगों को जो पंद्रह हजार रुपये भरोसा देते बोल के, मेरे से होता नहीं बोल के नाता भी लिए मुख्यमंत्री बारह हजार रुपये देने को मना, मगर कितने लोगों को तुम काय को भरोसा दिए, कितने लोगों को ऋण माफी हुआ, दो लाख का ऋण माफी हुआ, ये भी गवर्नर के जबान से बताया तो अच्छा रहता।
ఏదైతే పీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వం నడిచింది అలా అలుగుజాడలోనే వీళ్ళు కూడా నడుస్తున్నారు. తెలంగాణకు ఇంతవరకు ఈ ఇద్దరు రెండు పార్టీలు కూడా టీఆర్ఎస్ కానీ Congress కానీ ఎవరు కూడా న్యాయం చేయలేదు. ఖచ్చితంగా దీని మీద గవర్నర్ చర్చ మీద మేము భారతీయ జనతా పార్టీ నుంచి కొట్లాడతామని తెలియజేస్తున్నాం.
और हम एक करोड़ महिलाओं को कोटिपति बनाते बोले, करोड़पति बनाते।
అంటే రేపు నుంచి ఏ విధంగా ప్రశ్నించబోతున్నారన్న అసెంబ్లీలో?
भाई ये पहले ये तो बताना था कि तुम देने देने दे, जो जबान दिए हर महिला को पच्चीस सौ रुपये देते बोले, कितना महिला को आप पच्चीस सौ रुपये दिए वो भी बताए तो अच्छा रहता।
రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తున్నాడు. ఎందరికి చేశారు? ప్రతి తాలూకాకు పోతాం, విలేజ్కు పోతాం, మండల్కు పోతాం. అక్కడ రైతు సోదరులకు కనుక్కుందాం, రైతు భరోసా వచ్చిందా, రుణమాఫీ రెండు లక్షల రూపాయలు రుణమాఫీ ఇచ్చిందా?
और युवाओं को दो लाख मैं हम जॉब देंगे, जॉब कैलेंडर रिलीज करेंगे, एक साल में दो लाख जॉब देंगे बोल के अभी तो कितने नोटिफिकेशन रिलीज करा अभी तक, ये बोले तो अच्छा रहता।
యూత్లు ప్రతి విలేజ్లో యూత్లు చాలా అన్ఎంప్లాయిడ్ ఉన్నారు. యూత్లకు నిరుద్యోగ వృత్తి వచ్చిందా? దానికోసం మీరు రండి, చర్చ చేద్దాము.
और अनएम्प्लॉय को चार हजार रुपये देते बोल के, ये चार हजार रुपये
లేకుంటే అబద్ధం మాట్లాడినని అసెంబ్లీ సాక్షిగా చెప్పాలని మేము కొట్లాడతాం.
చూసారు కదా, అంటే ఇప్పటిదాకా కనుక అసెంబ్లీ సమావేశాలు అయితే గవర్నర్ చర్చ అయితే చాలా అసంపూర్తిగా ఉందని, Congress ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని అయితే Mudhol MLA Ramarao Patel అయితే చెప్పుకొచ్చారు.
और महिला लोगों को तुम कल्याण लक्ष्मी शादी मुबारक में एक तुला दे सोना देते बोल के बोले, ये भी बताए तो अच्छा रहता। कलाम जी ने बोले सपने में।
కెమెరామెన్ రానాతో దేవా, Mega nine T V assembly.